జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జనవరి ముప్పై తేదీ గురువారం ఉదయం మంగళగిరి టౌన్ పోలీసులు హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ నిర్వహించారు. గుంటూరు ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు మంగళగిరి టౌన్ సిఐ డి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద నుంచి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా టౌన్ సిఐ డి వినోద్ కుమార్ మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వారి ఉత్తర్వులపై, అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారుల ఉత్తర్వులపై ఈ గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా మంగళగిరి సబ్ డివిజన్లో, అదేవిధంగా మంగళగిరి పట్టణంలో ఈ మహిళలతో, మహిళా కానిస్టేబుళ్లతో ఈ యొక్క రోడ్డు భద్రత, జాతీయ రోడ్డు భద్రత ఆ, మాసోత్సవాల్లో భాగంగా ఈ యొక్క తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఒక అవగాహన ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పెద్ద ఎత్తున మహిళలు, మా మహిళా కానిస్టేబుళ్ళు పాల్గొని ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
సీటు బెల్టులు విధిగా ధరించండి.
మంగళగిరి ప్రజలకు పోలీస్ వారి సూచన.